అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
Dharmo rakshati rakshitah అంటూ పవన్ కళ్యాణ్ వీడియో. ఏపీ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రాయశ్చిత్త దీక్షను పల్లె పల్లెకు తీసుకెళ్లాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. అందులో భాగంగా చేపట్టే కార్యక్రమ వివరాలను జనసేన ట్వీట్ చేసింది. సెప్టెంబర్ 30న రాష్ట్ర వ్యాప్తంగా దీపారాధన, అక్టోబర్ 1న ఓం నమో నారాయణాయ మంత్ర పఠనం, 2న నగర సంకీర్తన, 3న ఆలయాల్లో భజన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపింది. మరోవైపు ధర్మో రక్షతి రక్షితః అంటూ పవన్ శ్రీవారి వీడియోను ట్వీట్ చేశారు. అకౌంట్లో డబ్బులు జమ కాని వారికి GOOD NEWS. ఏపీ భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన వారికి ప్రభుత్వం పరిహారం అందిస్తోంది. పలువురి బ్యాంకు ఖాతాల్లో ఇప్పటికే నగదు జమ చేసింది. పలు కారణాలతో నగదు అందని బాధితులకు రేపు నేరుగా సాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. విజయవాడ కలెక్టరేట్లో జరిగే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు సాయం అందిస్తారు. అటు వరద సాయంలో పాల్గొన్న వారితో భేటీ కానున్న సీఎం వారికి ధన్యవాదాలు చెప్పడంతో పాటు సన్మానించనున్నారు. తెలంగాణపై మోదీ ప్రశంసలు. తెలంగాణ ప్రజలపై 114వ మన్ కీ బాత్లో ప్రధాని మోదీ ప్రశంసలు కురిపించారు. అనుకున్న లక్ష్యం కంటే ఎక్కువగా మొక్కలు నాటి రికార్డు సృష్టించారని చెప్పారు. ఏక్ పేడ్ మా కే నామ్ కార్యక్రమంలో అన్ని రాష్ట్రాలు పాల్గొన్నాయన్నారు. మొక్కల్లో అమ్మను చూసుకుంటున్నారని వెల్లడించారు. జూన్ నుంచి ఇప్పటి వరకు 80 కోట్ల మొక్కలు నాటడం ద్వారా లక్ష్యాన్ని సాధించామన్నారు. దీంతో తగ్గిపోతున్న వన సంపద మళ్లీ పెరుగుతోందన్నారు. మహిళల ఆరోగ్య సంరక్షణకు ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని, వారికి సాధికారతతో పాటు ఆరోగ్యకరమైన భవిష్యత్తును అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మహిళల ఆరోగ్యమే కుటుంబాలకు బలమని, సమాజ శ్రేయస్సుకు అదే పునాది అన్నారు. మహిళల ఆరోగ్య సంరక్షణ సంక్షేమం కోసం మరిన్ని ఆసుపత్రులు నిర్మిస్తామని, సంబంధిత వ్యవస్థలను బలోపేతం చేస్తామని తెలిపారు. బ్రెస్ట్ క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన పెంచేందుకు సుధారెడ్డి ఫౌండేషన్ నేతృత్వంలో గచ్చిబౌలి స్టేడియం వేదికగా జరిగిన పింక్ పవర్ రన్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. పక్షి ఆకృతిలో అతిపెద్ద మానవహారంగా ఏర్పడిన వాలంటీర్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గారు, శాట్ చైర్మన్ శివసేనారెడ్డి గారు, వివిధ శాఖల ఉన్నతాధికారులు, పలువురు వైద్యులు, సుధారెడ్డి ఫౌండేషన్ నిర్వాహకులు పాల్గొన్నారు. దేశ ప్రయోజనాల కోసం పాటుపడిన వ్యక్తి ఏచూరి రాహుల్. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో రాజీ పడకుండా దేశ ప్రయోజనాల కోసం పాటుపడిన వ్యక్తి సీతారాం ఏచూరి అని రాహుల్ గాంధీ కొనియాడారు. ఏచూరి సంతాప సభలో ఆయన మాట్లాడుతూ ఏచూరి నమ్మదగిన వ్యక్తి అని పేర్కొన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ల తీర్పుపై ఎప్పుడు చర్చించినా విస్తృత కోణంలో మాట్లాడేవారని గుర్తు చేసుకున్నారు. యూపీఏ ప్రభుత్వంలో ఇండియా కూటమి ఏర్పాటులో కాంగ్రెస్, ఇతర పార్టీల మధ్య ఏచూరి వారధిలా పనిచేశారన్నారు. రేవంత్ ది రాతిగుండె హరీష్ రావు. టీజీ కాంగ్రెస్ హయాంలోనే మూసీ పరివాహకంలో చాలా ఇళ్లకు అనుమతులు ఇచ్చారని బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఆరోపించారు. మీ తప్పిదాలకు పేదలు ఎందుకు బలి కావాలి అని ప్రశ్నించారు. కొడంగల్లో సీఎం రేవంత్ సోదరుడి ఇల్లు ఎన్టీఎల్ పరిధిలోనే ఉన్నాయి. వాటిని ఎందుకు కూల్చరు? కాంగ్రెస్ ఆపన్న హస్తం కాదు, భస్మాసుర హస్తం. భస్మాసుర హస్తం. మీ పార్టీకి హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోండి. రేవంత్ రాతి గుండె అని ఆయన ఫైర్ అయ్యారు. మూసీ ధన దాహానికి లక్షల జీవితాలు బలి KTR. TG CM Revanth Reddy 1,50,000 కోట్ల మూసీ ధన దాహానికి లక్షల జీవితాలు బలవుతున్నాయని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. రెక్కలు ముక్కలు చేసి కలల కుటీరాలను నిర్మించి కన్న బిడ్డలకు ఇవ్వలేకపోతున్నామని తల్లిదండ్రులు గుండెలు బాదుకుంటున్నారు. భార్య కడుపుతో ఉంది, కనికరించరా అని ఒంటిపై పెట్రోల్ పోసుకుంటున్నారు. తొందరపడి మీ ప్రాణాలు బలి తీసుకోవద్దు, న్యాయస్థానాలున్నాయి, మేమున్నామని ట్వీట్ చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై కేసు. టీజీ హైడ్రా కమిషనర్ రంగనాథ్పై జాతీయ మానవ హక్కుల కమిషన్లో కేసు నమోదయ్యింది. కూకట్పల్లిలో బుచ్చమ్మ అనే వృద్ధురాలు ఆత్మహత్య చేసుకోగా అధికారులు ఇల్లు కూల్చేస్తారన్న భయంతో ఆమె సూసైడ్ చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు. దీంతో 16063/in 224 కింద రంగనాథ్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎన్హెచ్ఆర్సీ తెలిపింది. కాగా బుచ్చమ్మ మరణానికి హైడ్రాకు సంబంధం లేదని రంగనాథ్ ఇప్పటికే ప్రకటించారు. అమెరికాలో బతుకమ్మ సంబరాలు. అమెరికాలో బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. తెలంగాణకు చెందిన మహిళలు చికాగో పట్టణంలో అందంగా బతుకమ్మలు తయారు చేసి ఒకచోట చేర్చి ఆడారు. బతుకమ్మ పాటలకు అనుగుణంగా చప్పట్లు కొడుతూ సందడి చేశారు. పెద్ద బతుకమ్మ వరకు ఈ వేడుకలు జరుపుతామని వారు చెప్పారు. కాగా అక్టోబర్ 2న చిన్న బతుకమ్మ, 10న పెద్ద బతుకమ్మ జరపనున్నారు. సత్యమేవ జయతే అంటూ వీడియో పోస్ట్ చేసిన జగన్. ఏపీ Tirumala వివాదం కొనసాగుతున్న వేళ వైసీపీ చీఫ్ జగన్ మరోసారి ఎక్స్లో స్పందించారు. టీటీడీ ఈవో శ్యామలరావు జూలై 23న, సెప్టెంబర్ 20న, సీఎం చంద్రబాబు సెప్టెంబర్ 18, 22, 27న మాట్లాడిన వీడియోలను షేర్ చేశారు. సిబిఎన్ తొలుత లడ్డూల్లో జంతువుల కొవ్వు వాడారని చెప్పడం, తాజాగా ఎక్కడ వాడలేదనేది ఇంకో విషయం అని పేర్కొనడానికి ప్రస్తావించారు. దీని అర్థం ఏంటి చంద్రబాబు? దీనికన్నా వేరే సాక్ష్యం కావాలా? సత్యమేవ జయతే అని జగన్ రాసుకొచ్చారు. ఫిట్గా లేకపోతే 500 మ్యాచ్లు ఆడతానా? Rohit Sharma. Team India captain Rohit Sharma ఫిట్గా ఉండరంటూ తరచూ విమర్శలు వినిపిస్తుంటాయి. వాటిని ఆయన ఓ ఇంటర్వ్యూలో కౌంటర్ ఇచ్చారు. సుమారు 17 ఏళ్లుగా దాదాపు 500 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాను. చాలా తక్కువ మంది మాత్రమే అన్ని మ్యాచ్లు ఆడారు. ఇలాంటి సుదీర్ఘ కెరీర్ ఉండాలంటే తెర వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆటగాళ్ల మొదటి లక్ష్యం దేశాన్ని, మ్యాచుల్ని గెలిపించడమే. అందుకు ఫిట్నెస్, సాధన ముఖ్యమని స్పష్టం చేశారు. ఐపీఎల్ వేలంలో ఆర్టీఎం ఆప్షన్ ఏంటి? ఐపీఎల్ మెగా వేలానికి ముందు ఆర్టీఎం రైట్ టు మ్యాచ్ ఆప్షన్ను బీసీసీఐ తీసుకొచ్చింది. దీని ప్రకారం ఉదాహరణకు ఎస్ఆర్హెచ్కు చెందిన ట్రావిస్ హెడ్ కోసం ఆర్సీబీ 12 కోట్లకు వేలం పాడితే ఎస్ఆర్హెచ్ను ఆర్టీఎం కోసం అడుగుతారు. ఈ ఆప్షన్ ద్వారా 12 కోట్లు చెల్లించి హెడ్ను ఎస్ఆర్హెచ్ తిరిగి పొందవచ్చు. ఒకవేళ ఆర్సీబీ 16 కోట్లు చెల్లించేందుకు బిడ్ దాఖలు చేస్తే ఎస్ఆర్హెచ్ ఆ మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. లేదంటే అతడిని వదులుకోవాల్సి ఉంటుంది.